ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని అరవై ఒకటవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు ఎనిమిది నామాలతో కీర్తించబడ్డారు. సుధన్వాకండ పరశుర్దారుణో ద్రవిణప్రదః దేవః స్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయో నిజః. సుధన్వః ధన్వాస్యాస్తీతి ధన్వీ అంటే ధనస్సు ధనువు అన్నవి సమానార్థకములు. ధనువు అనగా విల్లు, బాణములను సంధించునట్టి సాధనమే విల్లు. శ్రీరాముడు కోదండరాముడు. తాటకాది రాక్షస సంహారం చేసి భూమి యందు సత్య ధర్మాలను రక్షించాడు. శ్రీరాముని వలె శ్రీ మహావిష్ణువు శార్గహస్తుడు. శార్గం అన్నది శ్రీ మహావిష్ణువు ధరించిన ధనుస్సు, రాక్షస శక్తులను సంహరించినట్టి ధనుస్సు, లోకములను రక్షించినట్టి ధనురాయుధం సుధన్వం. ధనువు ఇంద్రియాలకు సంకేతంగా చెప్పబడింది. తామసీ గుణభావములే తత్వపరంగా రాక్షసులు. పరమాత్మ సాధనా మార్గంలో అడుగడుగునా అడ్డుపడు తామసీ శక్తులు ఇంద్రియపరమగు అహంకారం, నిద్ర, అలసత్వం, సోమరితనం వంటివి తామసీ శక్తులు. అహంకారం మితిమీరితే డాంబికం అవుతుంది. ఎదుటివారిని చులకనగా అంచనా వేయటం, తన శక్తిని చెడుపరంగా నిరంకుశంగా ప్రకటించుట ఈ అహంకారానికి ప్రతిరూపం. రామాయణంలో అహంకారానికి ప్రతిరూపం తాటకి. అట్టి తాటకిని ఒకే బాణంతో సంహరించినట్టి శ్రీరాముడు సుధన్వి. ఈ క్రమంలో ధనుర్బాణములను ధరించి రాక్షస సంహారం చేసిన శ్రీ మహావిష్ణువు కూడా సుధన్విగా పిలువబడ్డాడు. ఇక ఉపాసనాపరంగా ప్రణవోధను శరోహ్యాత్మా బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే అప్రమత్తేన సిద్ధవ్యం శరవత్ తన్మయో భవేత్ అన్నది శృతివాక్యం. ఆత్మానాత్మ వివేకంతో బ్రహ్మానుభవ సాధనా లక్ష్యంతో సాగు బ్రహ్మోపాసనకు ప్రణవమే ధనస్సుగా చెప్పబడింది. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ, ప్రణవనాదం ఓంకారం పరమాత్మ సాధనకు ఆధారమైంది. ఈ ఆధారమైనదే ధనుస్సు. ఈ అనుసంధాన ఉద్దేశం పరమాత్మానుభూతి. ఆ పరమాత్మానుభూతి సంకేతమే బాణం, శరం. ఈ లక్ష్యము నుండి చెదరని బుద్ధియే అప్రమత్తత. దీని అంతిమ ఫలమే స్వాత్మానందం.
ఈ క్రమంలో ప్రణవం ధనస్సుగా చెప్పబడింది. సూక్ష్మంగా చెప్పదలిచిన ప్రణవోపాసనచే పరమపద స్థితిని అందుకొనుట. ఇచ్చట ప్రణవస్వరూపుడగు శ్రీ మహావిష్ణువు సుధన్విగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం ఖండపరశుః. సుధన్వా ఖండపరశుః. ఖండపరశుః అంటే ఖనతి ఖండయతి ఖండః పృణాతి పాలయతి పూరయతి వా పరః పరం శత్రుం శృణాతి హినస్తీతి పరశుః అని ఖండపరశు శబ్ద వివరణ. దేవ మానవ పశుపక్షాది విధములుగా సృష్టించి వాటిని పోషించి చివరకు సర్వమును హరించు పరమాత్మయే ఖండపరశుః. దుర్మార్గులకు క్షత్రియులను ఇరవై ఒక్క మార్లు పరశుతో వధించిన పరశురాముడే ఖండపరశుః. జమదగ్ని కుమారుడు, విష్ణుస్వరూపుడు. బదరీనారాయణుడు తన పరాక్రమానికి గుర్తుగా శివునిపై ప్రయోగించిన దర్భ శివుని తాకి ఖండించబోయి పరశుగా మారినట్లు భారతాంతర్గత కథ. అప్పటి నుండి ఆ పరశువు లేక గొడ్డలి ఖండపరశుగా కీర్తించబడింది. శివుని నామాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. శివకేశవ భేదం లేకుండుటను సూచించు నామం ఖండపరశునామం. సృష్టి స్థితి లయములనే కాక ధర్మరక్షణ దుష్టశిక్షణా శక్తులను కూడా వివరించునది ఖండపరశునామం. శ్రీ మహావిష్ణువును ఖండపరశుగా కీర్తిస్తుంది. తదుపరి నామం దారుణ. సుధన్వా ఖండపరశుర్దారుణ. దారుణమనగా భయంకరమైనది. ప్రహ్లాదుని రక్షించినప్పుడు సర్వలోకములు దేవతాదులు భయం చెందునట్లు నరసింహుడై హిరణ్యకశిపుని తన గోర్లతో చీల్చి వధించిన విధం అత్యంత దారుణం. బ్రహ్మాది దేవతలకే భయమును కలిగించునట్టి నృసింహరూపం మిక్కిలి దారుణమైంది. ద్విధాకరోతీతి దారుణ అనుటచే సృష్టిగత జీవులను రాగద్వేషములందును మమకార అహంకారములందు బంధించి జనన మరణములందు ప్రవర్తింపజేయునది. అట్లుకాక మమకార అహంకారముల నుండి విడగొట్టి ముక్తి మార్గమునందు కూడా ప్రవర్తింపజేయు వైష్ణవ శక్తినే దారుణ అని పిలిచారు మహర్షులు. అనగా బంధమోక్షములకు కారణమైనది ఏదో అదే దారుణ.
సాధనా మార్గంలో అడ్డుపడు బాహ్య శత్రువులను అంతర్శత్రువులను చీల్చి చెండాడు విష్ణువు యొక్క అనుగ్రహ శక్తి స్వరూపం తత్వం దారుణ. తదుపరి నామం ద్రవిణప్రద. సుధన్వాకండపరశుద్దారుణో ద్రవిణప్రద. ద్రవతి గచ్చతీతి ద్రవిణంగా నిర్వచనం. విశ్వాంతరాళంలో అనగా సమస్త చరాచర జీవులందుండి ఆ జీవులను వాటి వాటి కర్మానుబద్ధంగా నడిపించు వైష్ణవ చైతన్యమే ద్రవిణం. అనగా పరమాత్మ జ్ఞానం. పరమాత్మపరమైన సంపదే సర్వోత్తమ సంపద. అట్టి సంపదను ఐశ్వర్యమును ప్రసాదించు పరమాత్మయే ద్రవిణప్రదుడు. సమస్త విధ జ్ఞానమునకు మూలమైన వాడు శ్రీ వ్యాసభగవానుడు, విష్ణుస్వరూపుడు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని కదా స్తుతి. వేదములు, ఉపనిషత్తులు, పురాణాదులు జ్ఞానప్రదాలు. జ్ఞానమే అత్యంత గొప్పదనం. దానిని అనుగ్రహించిన వ్యాసదేవుడు ద్రవిణప్రదుడు. తదుపరి నామం దివః స్పృక్. సుధన్వాకండపరశుద్దారుణో ద్రవిణప్రద దివః స్పృక్. దివి అనగా స్వర్గం. స్వర్గ మర్త్య పాతాళములు మూడు లోకాలు. వీటిలో ఊర్ధ్వలోకం దేవతలకు ఆవాసం, అదే స్వర్గం. ప్రకాశమైనది స్వర్గం. ఓ విధంగా సర్వశూన్యమైనది ఆకాశం. ఆకాశం గగనం శూన్యం అని కదా అమరం. అంతులేని ఆకాశం పరమాత్మకు జ్ఞానమునకు సంకేతం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నది శృతివాక్యం. నారాయణా ద్వాదశాదిత్యాహ అంటే ద్వాదశాదిత్యుల రూపం నారాయణుడు, జ్యోతిస్వరూపం. జ్యోతిస్వరూపునికి ఉనికి జ్యోతిర్మండలం, ఇదియే ఆదిత్యమండలం, సర్వోన్నతమైనది. దానినే వేదాలు శీర్ష్ణోద్యౌ సమవర్త అని వర్చించాయి. అట్టి పరంజ్యోతి ప్రకాశమే సూర్యచంద్రాదులను ప్రకాశింపజేస్తోంది. ఈ రీతిగా విష్ణు చైతన్యం సర్వగతమై ప్రకాశిస్తోంది, సర్వాన్ని స్పృశిస్తోంది. ఈ విధంగా సర్వత్రా నుండి ప్రకాశించు విశ్వ చైతన్యమే దివః స్పృక్. అనగా ప్రకాశం అన్నది జ్ఞాన సంకేతం, జ్ఞానస్వరూపం. పరమాత్మ జ్ఞానమే సర్వానికి ఆవధి, శీర్షం వంటిది. అట్టి పరావిద్యను ఉపాసించుటే దివః స్పృక్. నాణ్యపందా విద్యతేయనాయ అని శృతి. సర్వోన్నత జ్ఞానం పరమాత్మ జ్ఞానం, దానిని తెలియుటే దివః స్పృక్. తెలియజేయువాడు శ్రీ మహావిష్ణువు.
తదుపరి నామం సర్వదృక్వ్యాస. సుధన్వాకండపరశుర్దారుణో ద్రవిణప్రదః దివః స్పృక్ సర్వదృగ్వ్యాస. విశ్వంలో సూక్ష్మాతి సూక్ష్మంగా వ్యాపించిన ఈశ్వర చైతన్యాన్ని, దానిని తరంగాలను తమ అతీంద్రియ జ్ఞానంచే అనుభవానికి తెచ్చుకొనుటే జ్ఞానదృశ్యం. అదే జ్ఞానదృక్కు. ఇట్టి నాదమే భాషగా పరిణామం చెంది వేదాది విజ్ఞాన ప్రకాశానికి కారణమైంది. అట్టి జ్ఞాన విస్తరణే నారాయణ స్వరూపం. వేదాశాస్త్రాణి విజ్ఞానం ఏతత్సర్వం జనార్దనాత్ అంటూ బలపరచాయి శృతులు. అనంతమైనది అంతటా నిండిన జ్ఞానము వ్యస్యంతే విభజ్యంతే ఇతి వ్యాస అను అనుసరించి వేదములు ఉపనిషత్తులు పురాణ ఇతిహాసములుగా విభజించుట వివరించుట జరిగింది. విభజన వివరణలను గుణభావస్వరూపమే శ్రీ వ్యాస భగవానుడు. ఈ రీతిగా విశ్వమంతటా నిండినట్టి ఈశ్వర చైతన్యాన్ని దర్శించి నాదబ్రహ్మమును వేదాది సాహిత్య రూపాలలో విస్తరింపజేసినట్టి వ్యాసస్వరూపమే శ్రీ మహావిష్ణువు. అందుకే ఆయన సర్వదృక్వ్యాస. తదుపరి నామం వాచస్పతి. సుధన్వాకండపరశుర్దారుణో ద్రవిణప్రదః దివః స్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతి. వచింపబడునది వాచకం వాక్కు. విద్యలకు ఆధారం వాక్కు. వాక్కే భాష. జ్ఞానమును అనగా తెలిసిన దానిని ప్రకటించు సాధనమే భాష. భాషించుట అనగా పలుకుట, ఆ పలుకుబడియే భాష. కాన జ్ఞాన విజ్ఞాన రూపం వేదాదులు. వేదాది విజ్ఞానములకు మూలస్వరూపుడు ఆత్మ పరమాత్మ. ఆ పరమాత్మయే వాచస్పతి, వాక్కులకు అధిపతి. వాచస్పతిని గురించి జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అన్నారు. హయగ్రీవుడు వైష్ణవపరంగా విద్యాగురువు, నారాయణ స్వరూపుడు. ఓంకార శబ్దము నుండి ఉద్భవించిన గురుస్వరూపం వాచస్పతి. తదుపరి నామం అయోనిజ. సుధన్వాకండపరశుర్దారుణో ద్రవిణప్రదః దివః స్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజ.
యోని అనగా కారణం అని అర్థం. సమస్త సృష్టి అంతయు కార్యకారణ సంఘాతం అనగా కారణమన్నది లేకుండా కార్యము ఉండదని నిశ్చయం. ఆహారం తినుట అన్నది కార్యం, దానికి కారణం ఆకలి. ఈ విధంగా తదితరములు. జీవసృష్టికి కారణం వారి వారి గత జన్మ కర్మల బంధం. పరమాత్మ కర్మ భావనే లేని నిష్కర్ముడు, సర్వతంత్ర స్వతంత్రుడు. కర్మరాహిత్యమే పరమాత్మ స్థితి. కేవలం మాయను తన ఆధీనంలో ఉంచుకొని తన ఇచ్ఛానుసారం జన్మలను స్వీకరిస్తాడు, విడుస్తాడు కూడా. ఏ జన్మ కారణం లేని పరమాత్మయే అయోనిజుడు, నిరాశ్రయుడు. దుష్టులను శిక్షించుటకు తనకు తానే రూపవంతుడవుతున్నాడు. అనగా తన మాయా శక్తితో తనను తానే వ్యక్తం చేసుకుంటాడు. ఏ ఆధారం లేక వ్యక్తమవుతాడు. అందుకే ఆయన అయోనిజుడు, పరమాత్మ స్వేచ్ఛా సంకల్పుడు. దీనిని గీతలో భగవానుడు అజోపి సన్నవ్యయాత్మ భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవాత్మ మాయయా అన్నాడు. నేను జన్మరహితుడను, సర్వభూతములకు ప్రభువును నేను. మాయను అనగా యోగమాయచే రూపనామమును స్వీకరించదనని తెలిపాడు. మాయాతీతుడు ఈశ్వరుడు, మాయకు బద్ధుడు జీవుడు, మాయాతీతుడు నిష్కారణుడు పరమాత్మ శ్రీ మహావిష్ణువే అయోనిజుడు. సుధన్వాకండపరశుర్దారుణో ద్రవిణప్రదః దివః స్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః.